సీజన్ చేంజ్ అవడంతో పాటే హెల్త్‌లో కూడా చాలా రకాల చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మాకు ఆల్రెడీ సీజన్ అనేది స్లోగా చేంజ్ అవ్వడం స్టార్ట్ అయింది. సో, పిల్లలకి గొంతు నొప్పి, అలాగే indigestion ఇష్యూస్ గానీ, ఇంకా పెద్దవాళ్ళకైతే ఇన్‌ఫ్లమేషన్ ఉన్నా సరే, లేదంటే అన్నం సరిగా అరుగుదల లేకపోయినా, ఇంకా గొంతు నొప్పి, జలుబు ఇలాంటి వాటికి ఈ వామాకు అనేది చాలా బాగా పనిచేస్తుంది. నా దగ్గర ఈ ప్లాంట్ అయితే ఉంది. ఇండియన్ స్టోర్స్‌లో కూడా ఇది అవైలబుల్‌గానే ఉంది. బట్ నాకైతే మా ఫ్రెండ్ లక్ష్మి ఒక చిన్న కొమ్మని తీసుకొచ్చి ఇచ్చారు. అప్పటి నుంచి నేను దాన్ని ఒక కుండీలో వేసి పెంచుకుంటే దాని నుంచి చాలా కొమ్మలు అనేవి వచ్చి చాలా ఆకులు అనేవి అయితే వచ్చాయి. వీటిని మనం ఫ్రీజ్ కూడా చేసుకోవచ్చు. సో that మనకి వింటర్‌లో వచ్చే జలుబు కానీ, గొంతు నొప్పి కానీ వీటికి మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఈ ఆకుని ఎలా యూస్ చేసుకోవాలో ఈరోజు మీకు డీటెయిల్‌గా అయితే షేర్ చేస్తాను. నేనైతే ఇక్కడ మీకు కషాయం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఒక సాస్ ప్యాన్‌లో రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ టూ గ్లాసెస్ పోసుకుంటే అది దగ్గర దగ్గర వన్ గ్లాస్ రెడ్యూస్ అయ్యేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. సో, ఇక్కడ ఈ ఆకుల్ని ఇలా కట్ చేసి వేసుకుంటే అందులో ఉన్నటువంటి గుణాలన్నీ కూడా వాటర్‌లోకి మనకి దిగిపోతాయి కాబట్టి చక్కగా మరిగించుకోవడానికి బాగుంటుంది. సో, అందుకనే కట్ చేసి వేస్తున్నాను. ఇంకా దాంతోపాటు కొన్ని లవంగాలు, అలాగే కొంచెం మిరియాలు, ఇంకా చిన్న ముక్క దాల్చిన చెక్క ఇవి వేసుకుని బాగా మరిగించుకుని ఫిల్టర్ చేసుకుని ఈ కషాయాన్ని గనక గొంతు నొప్పి కానీ, జలుబు కానీ ఉన్నప్పుడు తీసుకుంటే చాలా వరకు ఉపశమనం అనేది లభిస్తుంది. న్యాచురల్‌గా కూడా మనం వీటిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా వీటితో చాలామంది బజ్జీలు అనేవి వేస్తూ ఉంటారు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వామాకులతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది అయితే రసం కూడా చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ ఇవన్నీ చేసే ఓపిక లేదు, డైరెక్ట్‌గా తినేయొచ్చు కదా అని అనుకుంటే మాత్రం బాగా క్లీన్ చేసుకుని దాంట్లో ఒక మిరియం గింజ కూడా పెట్టుకొని మనం పాన్ ఎలా అయితే తింటామో అలా డైరెక్ట్‌గా తిని దానిలో ఉన్న రసాన్ని కనుక మింగేస్తే మనకి దాని నుంచి వచ్చే గుణాలు కూడా లభిస్తాయి. అలాగే మనం ఏ పర్పస్‌కి అయితే మనం దాన్ని తింటున్నామో దాని నుంచి మనకి ఉపశమనం కూడా లభిస్తుంది. సో, చాలా హెల్తీ డ్రింక్, తప్పకుండా ట్రై చేయండి.